అభిమాన హీరో chiranjeevi గారు వాళ్ళ తమ్ముడు గురించి చాలా గొప్పగా చెప్తున్నాడు. pawankalyan ప్రజల కోసం త్యాగం చేశాడట తన జీవితాన్ని. అన్నయ్య chiranjeevi గారు janasena పార్టీ పెట్టి పరి ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని అని చంద్రబాబు కాళ్ళ దగ్గర పార్టీని తాకట్టు పెట్టేసిన వ్యక్తి pawankalyan. తన జీవితాన్ని pawankalyan ఎప్పుడూ కూడా ప్రజల కోసం దారబోయట్లే దారబోయలేదు. రాజకీయాలలోకి వచ్చి సంపాదించుకోవడానికి pawankalyan పార్టీ పెట్టినట్లు క్లియర్గా ఈ ఎన్నికలలో తెలిసిపోయింది. నూట డెబ్బై ఐదు స్థానాలలో కేవలం జన సైనికులకి పదంటే పది స్థానాల్లో కూడా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి టికెట్లు ఇవ్వలేదు. ఇది మీ తమ్ముడు పరిస్థితి. janasena పార్టీని హోల్సేల్గా చంద్రబాబు కాళ్ళ దగ్గర పెట్టి అమ్మేశాడు. అమరావతిలో భూములు కొనుక్కున్నాడు. అమరావతిలో రెండు పాయింట్ ఆరు సున్నా ఎకరాలు భూమి అప్పుడు కొనుగోలు చేస్తే లేటెస్ట్గా ఎన్నికల అఫిడవిట్లో దాదాపు మూడు వందల యాభై నుండి నాలుగు వందల కోట్లు ప్ర ప్రజెంట్ మార్కెట్ విలువ చేసే భూమిని pawankalyan కొనుగోలు చేశాడు. ఈ డబ్బంతా ఎక్కడి నుండి వచ్చింది? ఎలా సంపాదించాడు? ఈ నాలుగు సంవత్సరాల్లో ఆయన చేసిన సినిమాలన్నీ ఫ్లాపు. మరి ఇన్ని కోట్లు పెట్టి భూములు ఎలా కొన్నాడు? ఈ ఎన్నికలకి చంద్రబాబుకు పార్టీ అమ్మేయడానికి ఎంత తీసుకున్నాడు? ప్రజల కోసం కాదు మీ తమ్ముడు పనిచేసేది. నోటి తుత్తరతో రోడ్డుపైకి వచ్చి నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతాడు. అసలు ప్రజాస్వామ్యం అంటే విలువ లేదు. జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికే అతను రాజకీయాల్లోకి వచ్చాడు తప్పన ప్రజలకు సేవ చేయడానికి ఏ రోజు రాలేదు. ప్రజల కోసం ఏ రోజు కూడా ఒక్క ధర్నా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చేయలేదు. ఒక్క పోరాటం కూడా ఐదు సంవత్సరాల్లో చేయలేదు. పోలవరం గురించి ధర్నా చేయలేదు, ప్రత్యేక హోదా పైన ధర్నా చేయలేదు, అమరావతి రాజధాని కోసం కూడా ధర్నా చేయలేదు. అమరావతి రాజధాని పేరు చెప్పి చంద్రబాబు భూములు దోచుకుంటే pawankalyan కూడా అందులో భాగమై చంద్రబాబు బినామీలాగా మారి అమరావతి రాజధానితో దోపిడీ చేశాడు. ఈరోజు దోపిడీదారులు దుష్ట చతుష్టయంలో మీ తమ్ముడు pawankalyan కూడా ఒక భాగం, one of the part. Pawan Kalyan గారి వల్ల ప్రజలకు ఒరిగిందేమీ లేదు. ఆయన రాజకీయాలలోకి వచ్చి సంపాదించుకోవడానికి ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు కానీ ప్రజలను ఉద్ధరించడానికి ఆయన రాజకీయాల్లోకి రాలేదు. రాజకీయాలలోకి pawankalyan వచ్చింది సంపాదించుకోవడానికే కానీ ప్రజలను ఉద్ధరించడానికి pawankalyan రాజకీయాల్లోకి రాలేదు. అది ముందుగా మీరు గుర్తుపెట్టుకోవాలి. pawankalyan మాట్లాడే మాటల కన్నా, pawankalyan జగన్మోహన్ రెడ్డి పైన చేసే వ్యక్తిగత విమర్శల కన్నా వైసీపీ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ని ఎక్కడా ఎప్పుడు అంత దూషించలేదు. నోటికి ఇష్టం వచ్చినట్లు అడ్డమైన మాటలు మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ను వేరే వాళ్ళందరూ తిడుతున్నట్లు, మీ అమ్మ బాధపడుతున్నట్లు మీరు చెప్తున్నారు. వేరే వాళ్ళకు కూడా తల్లులు ఉంటారు.
జగన్మోహన్ రెడ్డి తల్లి, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా జగన్మోహన్ రెడ్డిని తిడతా తిడితే బాధపడతారు అని మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డిని తిడితే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాధపడతారు అని మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మొత్తానికి ఈ వీడియో ద్వారా chiranjeevi గారికి, నా అభిమాన హీరోకి చెప్పేది ఏంటంటే, pawankalyan రాజకీయాలలోకి వచ్చింది డబ్బు సంపాదించుకోవడానికి. తన పార్టీని హోల్సేల్గా చంద్రబాబు కాళ్ళ దగ్గర పెట్టి పూర్తిగా చంద్రబాబుకు అమ్ముడైనాడు. పార్టీ కోసం కష్టపడిన జన సైనికులను నట్టేటా ముంచేశాడు.